శుభోదయం శుభోదయం అందరికీ శుభ శనివారం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. లేచారా? పనులు చేశారా? టీలు తాగారా? నేనైతే ఇప్పటిదాకా ఫైవ్ థర్టీకే లేసాను, కానీ ఫైవ్కి లేచాను, కానీ బ్లౌజ్ కుట్టుకున్నానండి, సగం బ్లౌజ్. ఏదో ఏదో ఒక పని చేసుకోవాలని చెప్పేసి సగం బ్లౌజ్ కుట్టుకొని మళ్ళీ లేచి ఊడ్చుకుంటున్నానండి. మళ్ళీ పొద్దు పోతుందని చెప్పేసి లేచి ఊడ్చుకుంటున్నాను. ఊడవడం కార్యక్రమం ఆరు గంటలకైతే స్టార్ట్ చేశాను. చాలా అంటే చాలా పెద్దగా ఉంది కదండి, నాకు మొదలే చేయి నొప్పింది కాబట్టి ఊడ్చుకుందామని చెప్పేసి ఊడ్చుకుంటున్నాను. మా వాళ్ళైతే ఇవాళ ఇంకా లేవలేదు. ఈరోజు శనివారం కదా, పెబ్బేరులో సంత ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి అయితే ఊడుస్తానండి, డైలీ నేను ఊడవను, డైలీ వాళ్ళే ఊడుస్తారు. పని తీరనప్పుడు, వాళ్ళు లేనప్పుడు నేను ఊడ్చుకుంటాను. ఇది పెబ్బేరులోనండి, పెబ్బేరు పెబ్బేరు పెబ్బేరులో మార్కెట్ జరుగుతుందండి. ఆ మార్కెట్లోకి కోళ్ళు, ఏమంటారు, కౌజులు, పావురాలు, బాతులు, హంసలు, అన్నీ ప్రతి ఒక్క ఐటెం, పసుల సంత అన్నీ జరుగుతాయండి ఇక్కడ పెబ్బేరులో అయితే. ఈ చలికి గొంతు అయితే మారిపోయింది ఫ్రెండ్స్. మాకు కాలువ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ వేరే వాళ్ళు నెమళ్ళు, బాతులు, హంసలు అవి సాక్కుంటారు ఫ్రెండ్స్. వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వీడియో తీయాలనుకుంటే ఇంకా బాగుండదని చెప్పేసి తీస్తలేను. ఉన్న కాడికి నా వీడియోలో పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. బయట చూడండి ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది చూడండి. ఇదంతా ఊడ్చే వరకు ఒక రోజు ఊడిస్తే రెండు రోజులు పండుకొని లేలేను అన్నట్లు అయిపోతుంది నా పరిస్థితి. బయట ఊడ్చేది అయితే చూపించలేదు ఫ్రెండ్స్, ఇంకా నాకు చేత కదని చెప్పేసి కల్లాపేత కొడుతున్నాను. శుభోదయం శుభోదయం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరు కష్టం చేసుకునే వాళ్ళకి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ నేను వీడియోని అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ పనులన్నీ చేసుకుంటే మనం మనకు వాకింగ్లో అవసరం లేదు, జిమ్ములు అవసరం లేదు, ఏవి అవసరం లేదు ఫ్రెండ్స్. మన ఇంటి పనులు మనం చేసుకుంటే చాలు, ఆడికే చాలా పని అవుతుంది. ఇంటి పని ఇంటి పని చేసుకుంటేనే చాలు. చూడండి ప్రతి ఒక్కటి ఎక్సర్సైజ్ బాడీకి. అవునంటారా కాదంటారా?
మా వాళ్ళైతే అక్కడొకరు ఇక్కడొకరు పడుకొని గుడకలు కొడుతున్నారు, ఇంకా లేయలేదు. నా సగం బ్లౌజ్ కూడా అయిపోతున్నానేమో కానీ మళ్ళీ నేను ఆ పని పూర్తిగా చేసి ఈ పని పూర్తిగా చేయలేనండి, అలసిపోతాను. ఇది ఇంత ఊడ్చి కొట్టడానికి నాకు మస్తు అవుతుంది. ఈరోజు వంటలు ఏం చేస్తున్నారు? చెట్లు కూడా చాలా వేసుకున్నానండి నేను. ఇక్కడ వేసుకున్నాను, వెనకాల వేసుకున్నాను. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? మన ఇంటి పనులు మనం చేసుకుంటే మనకు వేరే వాకింగే అవసరం లేదు. ఇంటి పనులకు పని మనిషిని పెట్టుకుంటారు, మళ్ళీ లావ్ అవుతున్నాను, అట్లా అవుతున్నాను, ఇట్లా అవుతున్నాను అని చెప్పేసి మళ్ళీ వాకింగ్ చేస్తారు. ఇంటి పనులు చక్కగా మీరు చేసుకోండి, ఎందుకు లావ్ అవుతారు? ఫుడ్ మెయింటెనెన్స్ చేస్తూ ఇంటి పనులు చేసుకోండి, ఎందుకు లావ్ అవుతారు? నేను నిన్న కలర్ సంచులు తెచ్చానండి. రెండు కలర్ సంచులు, ఒక ముగ్గు తెచ్చానండి. ఇంకా జనవరి ఫస్ట్ వస్తుంది కదండి, కలర్స్ అమ్మడానికైనా కాకుండా కానీ నేను ముగ్గుల పోటీలో పాల్గొంటాను కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా కలర్స్ అయితే నాకు అవసరము, అందుకోసమని తెచ్చుకున్నాను. నేను కలర్స్ తెచ్చుకున్న వీడియో కూడా మీకు పెడతానులే ఫ్రెండ్స్ తర్వాత. బండి మీద కాస్త పడినా కానీ మా ఆయన ఏం లే మళ్ళీ మొత్తుకుంటాడు. మీరు కలర్స్ హోమ్ ఇంట్లోనే తయారు చేసుకుంటారా, బయట కొనుక్కొచ్చుకుంటారా? మన ఇంట్లో కొద్ది కొద్దిగా అయితే మనం బియ్యం పిండితో కలర్స్ తయారు చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్స్ తెచ్చుకొని మనం బియ్యం పిండిని రవ్వలు రవ్వలుగా పట్టించుకొని బియ్యంని ఇంట్లోనే కలుపుకోవచ్చండి. మనం అమ్మడానికి ముగ్గుల పోటీలకు అయితే సరిపోవండి, ఎందుకంటే ముగ్గుల పోటీలో కూడా చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాం కదా, సరిపోవు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే హడావిడి హడావిడే ఉంటుంది కదండి. ముగ్గులు, కలర్స్, గొబ్బెమ్మలు, రొట్టెలు, కోళ్ళ పందాలు, గాలిపటాలు ఉంటాయా ఉండవండి మీ సైడు? మా సైడ్ అయితే ఉంటాయండి ఖచ్చితంగా. నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే బయట పక్షులు, కుక్కలు, పిల్లులు అన్నట్లు అన్ని శబ్దాలు వస్తున్నాయి friends. Good morning, good morning, good morning, good morning అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. కల్లాపి కొట్టినాక అర్ణ ఉట్టి నీళ్ళు కొడుతుంది అనుకుంటున్నారా? బండి పైన కొంచెం పడింది అనుకో నా పెళ్ళి చేస్తాడు మా ఆయన, అందుకోసమని మళ్ళీ వాటర్ కొట్టుతున్నాను ఫ్రెండ్స్. ముగ్గు అయితే స్టార్ట్ చేశాను నేను. కొందరు కొందరికైతే ఎండనే రాదండి, మాకైతే వచ్చేసిందండి. ఏడు కల్లా ఏడు కల్లా ఎండ వచ్చేసిందండి కంపౌండ్లోకి మంచిగా.
మా ఆయన టీ తాగుతూ చైర్ వేసుకొని నిండా కూర్చుంటాడండి. వాతావరణం అయితే ప్రశాంతమైన వాతావరణం అండి. డబ్బులు పోతే మానే, చాలా ప్రశాంతంగా ఇల్లు కట్టుకుంటే ఇలా కట్టుకోవాలండి. రెండు రూములు ఉన్నా పర్వాలేదండి, ఇట్లా ప్రశాంతంగా ప్లేస్ ఉండడానికి కానీ కూర్చోవడానికి కానీ ఫంక్షన్లకు కానీ అన్నిట్లకి చాలా చాలా. ఇప్పుడు రోడ్ల పైన కూడా కట్టేస్తున్నారు ఇల్లులు, ప్లేసులు పెట్టుకోకుండా. ప్రశాంతత చూసుకుంటారా డబ్బులను చూసుకుంటారా అని అన్నట్లు అయిపోయింది. అమ్మాయి పాలు తీసుకుపోయి ఇచ్చి పాలు తీసుకొని బాటిల్స్ తీసుకొని పోతుంది. ఫస్ట్ కలర్స్ వేసుకుంటానండి నేను. కలర్స్ వేసుకున్నాక ముగ్గు వేసుకుంటానండి. తొందరగా అవుతుంది ఇలా చేస్తే. మనము ముందే ముగ్గేసి ఆ ముగ్గులో ఈ కలర్ నింపాలంటే చాలా లేట్ అవుతుందండి. నేనైతే ఇలా వేసుకుంటాను. ఎంతమంది ఇలా వేస్తారు ముగ్గులు? ఇంకా సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, ముగ్గులైతే నేను అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను మీకోసమని. నేను నాకు ఏం పెద్దగా రావులేండి ముగ్గులు, ఏదో అలా వేస్తూ ఉంటానండి. ఎలా ఉన్నానో అలానే ఉన్నానండి. ఏం తయారీ అయితే ఏం కాలేదు. నాకున్నది చిన్న కొప్పు, పెద్ద జుట్టు ఉంటే అంతా కట్ చేయించుకొని పోల్టైల్ చేయించుకున్నానండి, పల్సాగా అయిందని చెప్పేసి. ఆ కొప్పును కూడా నైట్ టైం పడుకునేటప్పుడు క్లిప్పులు తీసేసి సిగ టైపు కట్టుకుంటానుగా, కొప్పు కొప్పులాగానే ఉంది ఇప్పుడు. ఎలా ఉంటే అలా మీ ముందుకు వచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బయట మంది మొత్తం నా దిక్కే వస్తారండి వీడియో తీయాలనుకుంటే. అందుకోసమనే లోపల స్టాండ్ పెట్టుకొని తీసుకున్నానండి. స్టాండ్ తెచ్చుకొని కూడా లాభం లేకపోతుంది, ఎందుకోసమని ఈరోజు స్టాండ్ అయితే యూజ్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. అది నాకు ఇంకా తెలియదుగా సెట్టింగ్స్, ఇంకా సెట్టింగ్స్ అయితే తెలియవు. ఏ ఫోన్లో టైం ఆఫ్ చేయడానికి పెడుతూ బంద్ చేస్తూ పెడుతూ బంద్ చేస్తున్నాను, ఏదో ఒకటి తెలియదు ఫ్రెండ్స్ నాకైతే. తీస్తున్నాను పెడుతున్నాను అన్నట్లనే ఉంది. తెలిసిన వాళ్ళైనా కానీ ఎవరు చెప్పరు. మా ఇంట్లో వాళ్ళ గురించి అంటున్నానండి నేను. ఏమన్నా కానీ ఏమంటారు కదా, దారుణ దళిద్రాలన్నీ నెత్తి చుట్టుకుంటాయని చెప్పేసి ఏమన్నా కూడా మళ్ళీ నన్నే అంటుందేమో నన్నే అంటుందేమో అన్నట్లు అయిపోతాయండి. అందుకోసం మొదలే చెప్పుకుంటున్నాను. మా ఇంట్లో నా పిల్లల గురించి అనుకుంటున్నానండి, మళ్ళీ వేరే వాళ్ళ గురించి కాదు. మా పిల్లలకు అన్నీ తెలుసు కానీ చెప్పరు, బద్ధకము. ఫోన్ ఎట్లా యూజ్ చేయాలి, ఏ టైం ఎట్లా పెట్టాలి, నేను పూర్తి వీడియో చూస్తున్నాను అందరిది, వాళ్ళకి టైం వచ్చేటట్లు పెడదాం అనుకుంటే కూడా రావడం లేదండి నాకైతే.
శుభోదయం శుభోదయం అండి. మళ్ళీ మీకు ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరం మంచిగా ఉండాలి, ఛానల్స్ అందరివి మంచిగా ఉండాలి, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఛానల్స్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఎంత బాధలు ఉంటాయో అవి అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? అందుకోసమే చూసుకొని జాగ్రత్తగా చేసుకోవడం మంచిదని అనుకుంటున్నాను నేనైతే. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి పనులు చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పేసి షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వాకింగ్ అవసరం లేదు మార్నింగ్ లేసి ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల అని చెప్పేసి ఇలాంటి వీడియోలను షేర్ కూడా చేయండి. ప్రశాంతమైన వాతావరణం, ఇంటి ముందర చక్కగా లక్ష్మీ కళ ఉంటుంది ముగ్గేసుకోవడం వల్ల. అవునంటారా కాదంటారా? పెండ్లాం పెంట గుంతలాగా ఉండాలి, ఇల్లు మహాలక్ష్మిలా ఉండాలి అంటారు కదండి. ఇంటికి ఇల్లాలే దీపం అన్నట్లు సామెతలు అయితే కరెక్ట్గా మాట్లాడుతున్నా లేదా కాకపోతే చూడండి ఫ్రెండ్స్. ఆడికే మస్తు అయింది ఫ్రెండ్స్. నాకు నడుముల గురించి మూడు రోజులు రెస్ట్ తీసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు కానీ పెద్ద ముగ్గుగానే వేసుకున్న కూర్చున్నంటే నా పెళ్లి చేస్తారు మా వాళ్ళు, అందుకోసం చిన్న ముగ్గు వేసానండి. ఆడికే మస్తు టైం పట్టేసింది. అంటే త్రీ మినిట్స్ అండి అంతే, ఎక్కువ టైం ఏం లేదండి. నేను ఏదైనా ఫాస్ట్గానే చేస్తానండి. ముగ్గుల పోటీలలో అయినా కానీ టెన్ మినిట్స్లో కంప్లీట్ చేస్తానండి. కాకపోతే పక్షవాతం ఉంటుంది కదండి, అంటే మా వాళ్ళకే ఇవ్వాలని ప్రైజులకి నిర్ణయించుకుంటారు కదా, అలా ఇస్తారండి. ఎంత కష్టపడినా అంతే అండి, కష్టానికి తగ్గ ప్రతిఫలం రాదండి. ముగ్గుల పోటీలో అయితే మొత్తం సెల్ఫిష్లే ఉంటారండి. పెద్ద ప్రైజ్ పెట్టిండ్రు అనుకోండి వాళ్ళ వాళ్ళకే ఇచ్చేస్తారండి. నేను చాలా ముగ్గుల పోటీలో గమనించానండి. కానీ అయినా కూడా ఆతృత తగ్గదు. ఏ ముగ్గుల పోటీ ఉందంటే ఆ ముగ్గుల పోటీ ఖచ్చితంగా వెళ్తానండి నేనైతే. పూర్తి వీడియో చూసి కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీ Aruna kamsali. ప్రతిరోజు బంగారు రేట్లు అయితే పెడుతూ ఉంటాను. Bye bye.